కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
అని సొంత పూచీకత్తు ఒక లక్ష రూపాయల సొంత పూచీకత్తుతో వాళ్ళని విడుదల చేయడం జరుగుతుంది.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
మళ్ళీ అది రిపీట్ చేస్తే వాళ్ళని ప్రివెంటివ్ డిటెన్షన్ కింద కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పార్టీ, ప్రతి ఒక్క సాధారణ పౌరుడు తమ ఓటును స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఆ విధంగా ధైర్యాన్ని ఇవ్వడానికి మేము స్వీప్ యాక్టివిటీస్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మండల లెవెల్లో నియోజకవర్గ స్థాయిలో ముగ్గురు ఆఫీసర్స్ని స్వీప్ కార్యక్రమానికి సంబంధించి సిస్టమేటిక్ ఓటర్స్ పార్టిసిపేషను, వాటికి సంబంధించి ఏ విధంగా ఓటు వేయాలి, ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళంతా ఓట్లు ఓటు హక్కులో పాల్గొనడానికి, ఓటు హక్కును వినియోగించుకోవడానికి, స్వేచ్ఛాయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా మనకు స్వీప్ అనే యాక్టివిటీ ద్వారా వాళ్ళని ఓటర్స్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఎన్నికలు అనేటివి స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరగడానికి ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ పొలిటికల్ పార్టీస్ కూడా మనము షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత ఆల్ పొలిటికల్ పార్టీస్ పిలిచి డూస్ ఏంటి డోంట్స్ ఏంటి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇవి అందరికీ కూడా ఎన్నికల విధుల్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్క అధికారి, ప్రతి రాజకీయ పార్టీ ప్రత్యక్షంగాను పరోక్షంగాను మనకు ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క నియమ నిబంధనలు వర్తిస్తాయి. ఇక్కడ ఆన్ గోయింగ్ ప్రభుత్వ కార్యక్రమాలు మాత్రం జరుగుతాయి. కొత్తగా ప్రభుత్వ కార్యక్రమాలు ఇక్కడ ఏవి కూడా జరగవు. అలాగే ఏ అధికారి కూడా రాజ రాజకీయ పార్టీలతో కంటెస్టింగ్ క్యాండిడేట్లతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాలు పంచుకోకూడదు. ఎవరైనా పాలు పంచుకుంటే మాత్రం వారిపైన ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ షెడ్యూల్ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసిన తర్వాత పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెట్టుకొని ఆల్ టీమ్స్ ఇక్కడ నుంచి యాక్టివేట్ అయిపోయేసి ఎన్నికల ప్రవర్తన నియమావళికి లోబడి ఎన్నికల్ని స్వేచ్ఛాయుతంగా జరగడానికి అన్ని రాజకీయ పార్టీలు అధికారులు సహకరించాల్సిందిగా కోరుతున్నాను.